మీరు ల్యాండ్ కొనేటప్పుడు ఖచ్చితంగా ఒక ఏజెంట్ ద్వారానే కొనండి. ఏంటి ఇలా చెప్తున్నాడు ఇతను? నేను డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నా, అతను డబ్బులు తీసుకొని అమ్ముకుంటున్నాడు. మధ్యలో ఈ ఏజెంట్ అవసరమా? అనవసరంగా కమిషన్ దొబ్బడానికి తప్ప అని మీకు అనిపించవచ్చు. ఇది కామన్, ప్రతి కస్టమరు ఇలాగే ఆలోచిస్తాడు. అయితే ఇక్కడ ఏజెంట్ పాత్ర ఎంతుంటుందో తెలిస్తే మీరు అలా అనుకోరు. ఏజెంట్ ద్వారా వెళ్తే మీకు ఎంత ఉపయోగం ఉంటుందో తెలిస్తే ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని మార్చుకుంటారు. అంత ఉపయోగమా? అయితే అవి ఏంటి అనేవి ఇప్పుడు చూద్దాం. Number 1, providing information. మీరు కొనబోయే ల్యాండ్కి సంబంధించి దాని చుట్టుపక్కల ఏమేమి డెవలప్మెంట్స్ వస్తున్నాయి, ఆ ల్యాండ్ ఎటువంటిది, ఆ ల్యాండ్ లీగల్గా ఎంతవరకు కరెక్టు, ఇలాంటి విషయాల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ని మీకు అందిస్తాడు. ఏజెంటు అక్కడే ఉన్న ల్యాండ్స్ని డీల్ చేసి ఉంటాడు కాబట్టి ప్రతి ఒక్క ల్యాండ్ మీద మంచి అవగాహన ఉంటుంది. అదే ల్యాండ్ ఓనర్ అతని ల్యాండ్ అమ్ముకోవాలి కాబట్టి మంచిదనే అంటే పాజిటివ్గానే చెప్తాడు. అయితే ఇక్కడ ల్యాండ్ ఓనర్స్ని తక్కువ చేసి చెప్పడం నా ఉద్దేశం కాదు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. Number 2, various properties. ఆ ఏజెంట్ చూపించిన ప్రాపర్టీ మీకు నచ్చలేదు, మీకు నచ్చే వరకు చూపిస్తూనే ఉంటాడు. మీకు నచ్చే ప్రాపర్టీ చూపించేంత వరకు శ్రమిస్తూనే ఉంటాడు. అదే మీరైతే మీకు తెలిసిన వాళ్ళకు తెలిసినాయో, మీ బంధువులకు తెలిసినాయో, మీ చుట్టుపక్కల వాళ్ళకు తెలిసినాయో చూస్తారు. అంతే, చాయిస్ తక్కువ ఉంటుంది. దాంట్లోనే సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవాలి. Number 3, service. వెంచర్లో పనిచేసే వాళ్ళైనా లోకల్గా పనిచేసే వాళ్ళైనా మీ ఇంటి దగ్గరకు వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకొని ల్యాండ్ చూపించి మళ్ళీ తీసుకొచ్చి మీ ఇంటి దగ్గర వదిలేస్తారు. మీకు నచ్చిన ప్రాపర్టీకి సంబంధించి లోన్ అవసరమైతే వీళ్ళే బ్యాంకర్స్తో మాట్లాడతారు. రిజిస్ట్రేషన్ అయ్యేదాకా దగ్గరుండి చూసుకుంటారు. అదే ఓనర్ నుండి ఇలాంటి సర్వీస్ ఎక్స్పెక్ట్ చేయొద్దు. Number 4, work like a bridge. అంటే మీకు ఓనర్కి మధ్య ఒక బ్రిడ్జ్ లాగా పనిచేస్తారు. మీరు అడ్వాన్స్ ఇచ్చి ప్లాట్ కానీ హౌస్ కానీ బుక్ చేసుకున్నారు. దాని తర్వాత రిజిస్ట్రేషన్ వరకు మీకు ఎన్నో డౌట్స్, అవి ఓనర్ మీద అనుమానం కావచ్చు, బిల్డర్ మీద కావచ్చు, ఆ ల్యాండ్కి సంబంధించి legal papers, link documents, layout permission letters ఇవన్నీ మీకు అందించడం కావచ్చు. అంటే మీరు ఎక్కడ ఉంటే అక్కడకు, ఇంటి దగ్గరికైనా ఆఫీస్ దగ్గరికైనా వచ్చి అందించడం కావచ్చు. అలాగే మీ మీద ఓనర్కి ఎటువంటి అనుమానం ఉన్నా దాన్ని క్లియర్ చేస్తూ మీకు ఓనర్కు ఒక బ్రిడ్జ్ లాగా పనిచేస్తూ ఉంటాడు.